చిలుకూరు ఆలయ పూజారి రంగరాజన్పై దాడి చేసిన రామరాజ్యం రాఘవరెడ్డి గురించి సంచలన విషయాలు బయటకు వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో పూజారుల నుంచి తమ రామరాజ్యానికి మద్దతు పొందడమే లక్ష్యంగా రాఘవరెడ్డి తిరుగుతున్నాడు. తన భావాజాలాన్ని అంగీకరించిన వారిని అడ్డు తొలగించుకోవాలని తన వారితో రాఘవరెడ్డి ప్రతిజ్ఞ చేయించాడని చెప్పారు సైబరాబాద్ పోలీసులు. రాఘవరెడ్డిపై ఇప్పటికే హైదరాబాద్లో మూడు కేసులు ఉన్నాయి. పది నెలల క్రితమే రంగరాజన్ను రాఘవరెడ్డి కలిసిన రామరాజ్యం ప్రతిపాదనకు రంగరాజన్ ఒప్పుకోకపోవడం దాడికి ప్రధాన కారణంగా పోలీసులు చెబుతున్నారు. చిలుకూరు ఆలయ పూజారిపై దాడి ఘటనపై సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో పరిధిలోని మోయినాబాద్ స్టేషన్లో కేసు నమోదు డెబ్బై ఆరుగా నమోదైంది. రాఘవరెడ్డి హైదరాబాద్ షేక్పేట్లోని పంచవటి కాలనీలో ఉంటారని గుర్తించిన పోలీసులు అదే రోజు ఆయన పట్టుకున్నారు. ఈ విచారణలో రాఘవరెడ్డి తన నేరాన్ని అంగీకరించారని పోలీసులు తెలిపారు. మరో ఐదుగురిని కూడా అరెస్ట్ చేసిన పోలీసులకు విచారణలో ఆశ్చర్యకరమైన విషయాలు కనుగొన్నారు. రాజేంద్రనగర్ కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో ఆ విషయాలు పొందుపరిచారు. ఇంతకు రాఘవరెడ్డి రిమాండ్ రిపోర్టులో ఏముంది? ఆంధ్ర, తెలంగాణలోని ముఖ్యమైన దేవాలయాల పూజారుల వద్దకు వెళ్లి తన రామరాజ్యానికి మద్దతు ఇవ్వాలని, డబ్బులు ఇవ్వాలని బెదిరించి భౌతిక దాడులు చేస్తున్నాడు రాఘవరెడ్డి. అతనిపై గతంలో కూడా కేసులు ఉన్నాయి. ఇతర ధర్మాలు హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నాయి. కోర్టులు, పోలీసులు హిందూ ధర్మాన్ని రక్షించటం లేదు కాబట్టి సొంత సైన్యం తయారు చేసుకోవాలనేది రాఘవరెడ్డి ఉద్దేశంగా పోలీసులు చెప్పారు. ఆ దిశగానే సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా తనతో సైన్యంగా చేరాలని అతను విజ్ఞప్తి చేస్తున్నాడు. రెండు వేల ఇరవై రెండులో కోసలేంద్ర ట్రస్ట్ పేరుతో ఓ ఎన్జీఓ కూడా రిజిస్టర్ చేశారు. దానికి ఆయన భార్య చైర్మన్గా ఉన్నారు. ఉత్తరప్రదేశ్కు చెందిన శ్యామ్ అనే వ్యక్తి సహకారంతో వెబ్సైట్ డిజైన్ చేశాడు. ఈ క్రమంలోనే రెండు రాష్ట్రాల్లో పూజారులను కలిసి తనకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాడని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నాడు.